హే గైస్, మనమైతే ఇప్పుడు పటాయాలో కోరల్ ఐలాండ్కి వచ్చేసాము. coral island వెళ్ళడానికి మా ఆ, మా హోటల్ వాళ్ళు అయితే ఆఫర్ చేసింది two fifty bahts per person అనమాట. సో మా ఇద్దరికి ఫైవ్ హండ్రెడ్ బాత్స్ అయినాయి, ఇంచుమించు ఇండియా కరెన్సీలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మేమేం వాటర్ స్పోర్ట్స్ అవి తీసుకోవట్లేదు, ఎందుకంటే గోవాలో ఆల్రెడీ ఇవన్నీ చేసేసాం. బీచ్లో ఎక్కడైనా అన్నీ సేమ్ టు సేమ్ ఉంటాయి. అండ్ that ఇప్పుడు బాగా ఎండ ఉంది, స్కిన్ బాగా పాడైపోతుంది ఈ ఉప్పు నీటికి అది. సో మేమైతే దిగట్లేదు ఎండకి. సో ఓన్లీ ఎంట్రీ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో పికప్ వాళ్ళే చేసుకుంటారు, డ్రాప్ వాళ్ళే చేస్తారు. మధ్యాహ్నం ఫుడ్ కూడా లంచ్ వాళ్ళు పెడతారు. ఓన్లీ తీసుకెళ్ళి తీసుకురావడానికి ఫుడ్కి మాత్రమే పర్ పర్సన్ టూ ఫిఫ్టీ తీసుకున్నారు. మీరు ఇంకా ఎక్కడ పారాగ్లైడింగ్ ఇవన్నీ, బనానా రైడ్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే ఇంకా ఎక్స్ట్రా ప్యాకేజ్ అవుతుంది. సో అవి మీరు జాగ్రత్తగా మాట్లాడుకొని మీరు తీసుకోండి బిఫోర్ ప్యాకేజ్ తీసుకునే ముందే. సో ఇప్పుడు ఇక్కడ మమ్మల్ని అయితే ఒక తాయక్ వచ్చి పెద్ద వ్యాన్లో తీసుకొని వచ్చింది. అక్కడ నుండి మళ్ళీ ఒక చిన్న స్పీడ్ బోట్లో మనం పెద్ద బోట్లోకి వచ్చాము. ఈ బోట్లో చాలా రకాలు అమ్ముతున్నారనమాట, బట్టలు, చెప్పులు అన్నీని. సో ఇవన్నీ మీకు చూపించబోతున్నాను. బ్యాంక్ పటాయాలో ఈ coral island వర్తా కాదా, ఎంత పే చేయాలి, ఇక్కడ ఏమేమి అమ్ముతారు, స్పోర్ట్స్ ఎలా ఉండబోతాయి, ఎవ్రీథింగ్ చూపిస్తున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మమ్మల్ని పొద్దున్నే హోటల్ నుండి ఈ ప్లేస్కి తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ చూడండి, ఇలా చేతి మీద మొత్తం ఇలా నెంబర్స్ వేసి అక్కడ ఒక్కొక్క కలర్ బ్యాండ్ వేస్తున్నారు ఒక్కొక్క కంపెనీ వాళ్ళు. ఆ పాయింట్ నుండి మనల్ని ఒక కోచ్ కి కనెక్ట్ చేస్తాడు. వాడి వెనకాల మనం పెద్ద పడవలోకి వెళ్ళిపోతాం అనమాట ఇప్పుడు షిప్ లోకి. సో ఇదిగో వీడే మా కోచ్, వచ్చి మొత్తం లెక్క పెట్టుకుంటున్నాడు, ఫోటోలు కూడా తీసుకుంటున్నాడు అనమాట. ఏ మాటకా మాట కానీ పటాయా సిటీ బ్యాక్గ్రౌండ్ వ్యూ అయితే అద్దరిపోయింది, పెద్ద పెద్ద బిల్డింగ్స్ తో చూడండి. సో ఈ పటాయాలోని ఈ coral island ట్రిప్ వెళ్ళాలి అనుకునే వాళ్ళందరినీ డిఫరెంట్ డిఫరెంట్ ఏజెన్సీ వాళ్ళందరూ కూడా ఈ చిన్న చిన్ని పడవలు ఎక్కించి ఒకే పెద్ద షిప్ కి మూవ్ చేస్తారు. షిప్ ఎక్కే ముందు నేనైతే కొంచెం సేపు ఇలా ఆడుకున్నాను, బాగుంది కదా. Just ten to fifteen minutes లో మనల్ని చిన్న బోట్ నుండి పెద్ద బోట్ కి షిఫ్ట్ చేసేసారు. ఇదిగో ఈ ఎల్లో డ్రెస్ వేసుకుంది కదా, ఈమె మా కోచ్ అన్నమాట. ఇక్కడ మొత్తం డూస్ ఏంటి డోంట్స్ ఏంటి అన్ని చెప్తా ఉంటారు. అలాగే ఎవరైతే రెండు వందల యాభై పెట్టి ఓన్లీ వెళ్ళి రావడానికి మాత్రమే ఈ ట్రిప్ కి తీసుకున్నారో వాళ్ళందరి చేత మీరు ఆ రైట్స్ తీసుకోండి, ఈ రైట్స్ తీసుకోండి, ఇంత రేట్ అంత రేట్ అని చెప్పి మనల్ని ఒప్పిస్తూ మోసాలు స్టార్ట్ చేస్తారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి మొత్తం అన్ని లాంగ్వేజెస్ లో చెప్తాడు, హిందీ, ఇంగ్లీష్ అన్ని. ఇంకా ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ ఉంటే వాళ్ళ లాంగ్వేజెస్ లో కూడా చెప్తూ ఉంటారు. ఒక్కొక్క కోచ్ వస్తాడు. ఈ ట్రిప్ కి పర్ పర్సన్ ఓన్లీ తీసుకెళ్ళి తీసుకురావడానికి ఫుడ్ పెట్టడానికి రెండు వందల యాభై బాత్లే అని చెప్తారు పర్ పర్సన్. కానీ తర్వాత మీరు పారాసైలింగ్ అని, అలాగే లోపల స్కూబా డైవింగ్ ఇవన్నీ చేయడానికి ఒక్కొక్క పర్సన్ కి రెండు వేలు మూడు వేలు బాత్లు చెప్తారు. అంటే ఇంచుమించు మన ఇండియన్ రూపీస్ లో ఏడు వేల నుండి స్టార్ట్ అవుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. మీకు నిజంగా అన్ని స్పోర్ట్స్ అడ్వెంచర్స్ చేయాలి అనుకుంటే ముందే ప్యాకేజ్ మాట్లాడుకోండి. ఇక్కడికి వచ్చాక విడివిడిగా తీసుకుంటానంటే వాళ్ళు చాలా ఎక్కువ రేట్ చెప్తారు. నిజంగా చాలా చీటింగ్ చేస్తారు ఇక్కడ. అక్కడ అందరిది పారాసైలింగ్ అయిపోయే వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత మన అందరినీ కలిపి ఈ ఏదైతే స్కూబా డైవింగ్ ఉందో అక్కడికి తీసుకెళ్తారనమాట coral island కి. coral island కి మమ్మల్ని స్పీడ్ బోట్ లో తీసుకెళ్తున్నారు. జాకెట్ అయితే కంపల్సరీ, ఎందుకంటే చాలా ఎక్కువ స్పీడ్ గా వెళ్తుంది అండ్ వామిటింగ్ సెన్సేషన్ కూడా వస్తుంది కొంతమందికి. సో వెళ్లే ముందు టాబ్లెట్స్ కూడా ఇస్తారనమాట వాళ్ళే అక్కడ. ఈ బోట్ కదిలే కొద్దీ వెనకాల వ్యూస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, కానీ ఎండ అంతే ఘోరంగా ఉంది. చూడండి స్పీడ్ బోట్ అసలు ఎంత ఫాస్ట్ గా వెళ్తుందో. ఆ అలలకైతే నాకు చాలా భయం వేసింది, ఆ కుదుపులకైతే చాలా వామిటింగ్ సెన్సేషన్ అనిపించింది. ఈ జాకెట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా తేడా వచ్చేది, ఇంక పైకి పోవడమే. మొత్తానికి ఒక గంట నలభై ఐదు నిమిషాల నుండి గంట టైం పట్టింది. చూడండి ఎంత స్పీడ్ లో కొడుతున్నాడో coral island తీసుకెళ్ళడానికి. మొత్తం అసలు ఎగిసిపోతున్నాయి వాటర్, అంత స్పీడ్ గా ఉంది. Only dropping pickupping food for visiting coral island అయితే per person two fifty baht అనమాట. అలా కాదు మేము మొత్తం కపుల్కి తీసుకుంటాము అన్ని రైడ్స్ అని అంటే ఐదు వేలు బాతులు చెప్తారు. బట్ మీరు బేరమాడుకుంటే మూడు వేల బాతులకే తీసుకెళ్ళి తీసుకొస్తారు. మొత్తం ఆల్ అడ్వెంచర్స్ ఇస్తారు. మేము విజిటింగ్ అని వెళ్ళి బట్ మనసు మార్చుకున్నాము. సో ఈ స్కూబా డైవింగ్ కూడా చేసాము. మా దగ్గర పదిహేను వందల బాతులు తీసుకున్నారు పర్ పర్సన్ ఈ స్కూబా డైవింగ్ కి. నిజానికి మేమైతే స్కూబా డైవింగ్ చేయాలని అనుకోలేదు, కానీ పిక్స్ అవి తీస్తాం, సెపరేట్ గా చేస్తాం అది ఇది అని చెప్పి చాలా చీట్ చేశారు. కానీ లాస్ట్ కి అవుట్పుట్ చాలా వరస్ట్ గా వచ్చింది, అస్సలు బాగా తీయలేదు. అందుకే నేను అవి అయితే ఇక్కడ పోస్ట్ చేయలేదు కూడా. వాళ్ళు ఇచ్చిన అవుట్పుట్ చూసాక చాలా డిసప్పాయింట్ అయిపోయామన్నమాట. కానీ స్కూబా డైవింగ్ అయితే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసాము. అంత అండర్ వాటర్ లోకి వెళ్ళిపోయాము. ఒక హెల్మెట్ పెట్టారు, చాలా బరువుగా ఉంది ఆక్సిజన్ హెల్మెట్. సో ఆ లోపలికి అసలు వాటరే రాలేదు, కానీ చాలా భయపడిపోయాం. కానీ వెళ్ళిన తర్వాత బాగా అనిపించింది, పర్వాలేదు. coral island లో మనకి మొత్తం ఈ స్కూబా డైవింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మనల్ని బీచ్ కి తీసుకొని వస్తారనమాట. సో ఇక్కడ కొంతసేపు మేమైతే రిలాక్స్ అయ్యి చిల్ అయిపోయాము. చూడండి ఇక్కడ కూడా చాలా షాపింగ్ ఉంటుంది. బట్ మొత్తం గోవాలో లైక్ బీచెస్ ఎలా ఉంటాయి అలాగే ఇక్కడ కూడా అన్ని బీచెస్ సేమే, షాపింగ్ సేమ్, ఫుడ్ సేమ్, ఏం పెద్ద తేడా అనిపించదు. యూట్యూబర్స్ గొప్ప గొప్పగా బ్యాంకాక్ ని చూపిస్తున్నారు కానీ అంత అయితే ఏమీ లేదు ఈ బీచెస్ లో. నాకైతే నథింగ్ అనిపించింది. బ్యాంకాక్ వెళ్ళి ఏం నేర్చుకున్నావా అంటే నేనైతే జ్యూసెస్ ఎలా చేయాలి అని నేర్చుకున్నాను. జస్ట్ సింపుల్ గా కొబ్బరి అంటే కోకోనట్ స్మూతీ అడిగాను, యాభై బాతులు తీసుకున్నారు, అంటే ఇంచుమించు నూట ఇరవై రూపాయలు మన ఇండియన్ రూపీస్ లో. చూడండి ఎలా చేస్తున్నారు, ఐస్ వేసారు, ఆ కొబ్బరికాయ దాంట్లో నీళ్లు వేసి సప్పని తిప్పి ఇచ్చేసింది అంతే. ఇంకా దాంట్లో షుగరు గిగరు యాడెడ్ ఏముండవు, సింపుల్ అంతే ఇచ్చేసింది. బట్ పర్లేదు టేస్ట్ బాగుంది. మరి ఇక్కడ కొబ్బరికాయలు మామిడికాయలు తోట ఎక్కువ, సో విచ్చలవిడిగా తినొచ్చు, ఎంజాయ్ చేయండి ఫ్రూట్స్ ని బాగా. ఫస్ట్ అయితే పారాసైలింగ్ అయిపోయింది, తర్వాత స్కూబా డైవింగ్ అయిపోయింది. మిగిలిన బనానా రైడ్ ఇవైతే ఏమైతే ఉన్నాయో మిగిలిపోయినాయి వేరే ప్యాకేజెస్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళని ఇక్కడ చేయిస్తారనమాట. సో నేనైతే ఆ రైడ్స్ ఏం తీసుకోలేదు కాబట్టి ఇక్కడ ఫుల్ గా ఆడుకున్నాం కాసేపు. ఈ యాక్టివిటీస్ అన్ని అయ్యేసరికి త్రీ అవుతుంది. మనల్ని మళ్ళీ సేమ్ ప్లేస్ కి దింపేస్తారనమాట. పొద్దున్న ఫోటోలు తీసుకున్నారు కదా, ఆ తీసుకున్న ఫోటోల్ని వీళ్ళు ఫ్రేమ్ లో పెట్టి hundred baht two hundred baht అని చెప్పి అమ్ముతారు. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు, లేని వాళ్ళు లైట్ తీసుకోండి. అయితే అయింది కానీ మంచి ఇండియన్ ఫుడ్ రెస్టారెంట్ కి తీసుకొచ్చారనమాట. సో మూడు దాటేసింది, ఆకలి బాగా వేసేస్తుంది, దంచేస్తుంది అనమాట.
ఈ లోపల మాత్రం ఫుడ్ అదిరిపోయింది. అంటే అదిరిపోయిందంటే ఆహా ఓహో అనే రేంజ్ లో లేదు కానీ బట్ ఓకే, బ్యాంకాక్ లో చాలా రోజుల తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత ఒక ఇండియన్ ఫుడ్ అయితే మంచిగా దొరికిందయ్యా. అన్నం పెట్టారు, రోటీలు పెట్టారు, చికెన్ కర్రీ పెట్టారు, రైతా పెట్టారు, అండ్ మనకి స్వీట్ కూడా ఒకటి పెట్టారు, వడియాలతో సహా పప్పుచారు, సూప్ అన్ని పెట్టారు. మంచిగా ఉంది ఫుడ్ అయితే, నాకైతే నచ్చింది మనస్ఫూర్తిగా. ఆ రోజు బ్యాంకాక్ లో ఒక నాలుగైదు రోజుల తర్వాత ప్రశాంతంగా అన్నం తిన్నాను. సో నాకైతే మంచిగా అనిపించింది ఈ ఫుడ్. అలాగని ఎక్కువ తింటే కడుపు హెవీ అయిపోతుంది, ఎందుకంటే ఇందులో సున్నం అవి కలుపుతారేమో, హెవీ అయిపోయింది కొంచెం తింటేనే.
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. సో ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అండ్ చాలా రకాలు చూపించాను. సో గైస్, మరిన్ని బ్యాంకాక్ అండ్ పటాయా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.